నమస్తే అండి. సంవత్సరం క్రితం ట్రంప్ సపోర్టర్స్కి ఒక బహిరంగ లేఖ అంటూ రాశాను, దాన్ని చదివాను. దానికి అప్డేట్ ఇది.
Do you blame the Biden administration for what this man did?
Because they let him in. Are you stupid? Are you a stupid person?
అది ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చి అమెరికాలో అసైలం పొందిన షూటర్ గురించి రిపోర్టర్ అడిగిన ప్రశ్న. అసైలం ఇచ్చింది ట్రంప్ అడ్మినిస్ట్రేషన్, వచ్చింది బైడెన్ అడ్మినిస్ట్రేషన్లో. దానికి ఆ రిపోర్టర్ మీద అలా విరుచుకుపడ్డాడు. ట్రంప్కి ఇలా రిపోర్టర్ల మీద, ఇతర ప్రజల మీద విపరీతంగా విరుచుకుపడతాం కొత్త ఏమీ కాదు.
Right? You are the worst. Will you let me finish my statement? You are the worst. You're with Bloomberg, right? You are the worst. I don't know why they even have you.
Why not? Why are you acting as
Quiet, quiet. Be quiet. Fake news. When you say that, darling, that's fake news. I don't go to war.
Well, why were you the Department of Defense?
Listen, be quiet. Listen. You don't listen. You never listen. That's why you're second rate. That what he did, well, you don't know much about crypto. You know nothing about nothing. You're fake news. Let me You know, it's not the question that I mind.
Do it now.
It's your attitude. I think you are a terrible reporter. It's the way you ask these questions. You start off with a man who's highly respected, asking him a horrible, insubordinate, and just a terrible question. And you could even ask that same exact question nicely. You're all psyched up. Somebody psychs you over at ABC. They're going to psych it. You're a terrible person and a terrible reporter.
అలా ఆ క్లిప్లో 3.5 నిమిషాల పాటు అలా తిడుతూనే ఉంటాడు. I'll spare you the agony అండి. హలో ట్రంప్లికన్స్, ఎలా ఉన్నారు? మీ మారాల పేచీల ట్రంప్ కూచి గురించి రెండు ముక్కలు చెప్పాలి. ట్రంప్ తన అన్‌డయాగ్నోస్డ్ చైల్డ్‌హుడ్ ట్రామా ఉందనో, లేక అనుకున్నది అనుకున్నట్టుగా చెబుతాడనో, Trump is going to be Trump అంటూనో అతన్ని ఇంకా సమర్థిస్తున్నారు కదా. అదే కన్సెషన్ నాకు కూడా ఇవ్వండి ప్లీజ్. నేను కూడా అనుకున్నది అనుకున్నట్టే కాదు, ఉన్నదున్నట్టుగా కూడా చెప్తాను. ఆ ట్రంప్ గాడు తన చిన్ననాటి పిచ్చిని, ట్రామాని దేశం మీద రుద్దుతున్నాడు. వాడికి అంతా పైకి మెరిసే బంగారం రంగులో లేకపోతే భయం. హోమ్ డిపో పాలియూరిథేన్ పెయింట్ గోల్డ్తో కవర్ చేయని ఏదైనా అతనికి బెదిరింపుగానే ఉంటుంది. ఆ ఒక్క విషయం పక్కన పెడితే వీడు చేసిన చేస్తున్న పిచ్చి పనులు, వెకిలి వేషాలు, అవినీతి చేష్టలు, ఇచ్చిన ఇస్తున్న ఇల్లీగల్ ఆర్డర్స్ వల్ల మనం కోలుకోవడానికి దశాబ్దాలు పడుతుంది. కన్జర్వేటివ్ అని చెప్పుకుంటూ మీరు సంస్కారం, పద్ధతి అనేవి మిగతా అందరికీ రుద్దుతారు. కానీ అసలు బుద్ధి లేని మీ నాయకుడికి మాత్రం ఏమీ చెప్పరు. ప్రతి మనిషి సాటి మనిషి నుంచి కోరుకునేది కనీసం మర్యాద. ఆ కనీస మర్యాద కూడా తెలియని వెధవకు మర్యాద ఇవ్వమని మమ్మల్ని మీరు తోలనాడతారు. జనాలకి హెల్త్ కేర్ కావాలని, సమాన హక్కులు కావాలని గట్టిగా అరిస్తే తప్పు అంటారు. అదే వీడు బూతులు తిట్టి అవమానిస్తే మాత్రం ధైర్యం, బోల్డ్ లీడర్షిప్ అంటారు. సిగ్గులేదు మీకు? క్రిస్టియన్ వాల్యూస్ గురించి గొప్పగా చెప్తారు. కానీ వీడు చేసే మోసాలు, దగాలు, కుట్రలు, దొంగ పనులని మాత్రం సపోర్ట్ చేస్తూనే ఉంటారు. వాడిని ఎదవ అని ఒక్కసారి కూడా పోనీ మెత్తగా అయినా చెప్పడానికి మీకు నోరు రావట్లేదు.
ఎందుకంటే మీరు నెత్తి మీద పెట్టుకున్న నాయకుడు అది ఒప్పుకోడు. అందుకని హద్దులు అనేవి తెలియని వాడికి ఎదురు చెప్తే మీ పొలిటికల్ కెరీర్ ఖతం. లేకుంటే అలాంటి దరిద్రుడికి ఓటు వేశామని మీరు తప్పు చేశామని ఒప్పుకోవాల్సి ఉంటుంది. అంతే కదా? ఈ సిచ్యువేషన్ని మీకై మీరే క్రియేట్ చేసుకున్నారు. అందుకే వాడు ఏం చేసినా, ఎంత తోలనాడినా తల ఊపుతూ మాత్రం అలా దేవి మొహం వేసుకు చూస్తూ ఉంటారు. మీడియా గేమ్స్ ఆడుతూ ఇదంతా నార్మల్ అని చెప్పి తప్పించుకుంటున్నారు మీరు. అవతల పార్టీ వాళ్ళంటే మీకు ఎంత ఏడుపు అంటే వాళ్ళని ఆపడానికి ఏం చేసినా పర్వాలేదు అనుకుంటున్నారు మీరు. ఇది తప్పు అని మీకు తెలుసు. దేశం మొత్తం మీద పట్టుమని 10 మంది కూడా లేని డ్రాగ్ క్వీన్స్ వచ్చి మీ స్కూళ్ళలో మీ పిల్లల్ని చెడగొడతారని మీకు భయం. నా మెయిన్ పాయింట్ ఏంటంటేనండి, వీడి విపరీత ప్రవర్తన నార్మల్ అని చెప్పి మిమ్మల్ని మీరు మభ్యపెట్టుకోవద్దు. మనం పిల్లలకి ఇలా ఉండకూడదు అని చెప్పే ప్రతి చెడ్డ లక్షణాన్ని, అతనిలో ఉన్న ప్రతి చెడ్డ లక్షణాన్ని మీరు సపోర్ట్ చేస్తున్నారు. 1980s నుంచి వీడు ఒక పెద్ద విలన్ అని అందరికీ తెలుసు. అలాంటి వాడిని తెచ్చి దేశం ప్రిన్సిపల్స్ని, భవిష్యత్తుని నిర్ణయం చేయమని వదిలేశారు మీరు. వాడు గెలిచిందేమో బొటాబొటీ మెజారిటీతో, కానీ మీరు మాత్రం వాడు పెద్ద మ్యాండేట్తో గెలిచాడని విర్రవీగుతూ మా మీద పోజులు కొడతారు. వాడు దొంగని మీకు తెలుసు, నాకు తెలుసు. మీ సిద్ధాంతాలని, కన్సర్వేటివ్ సిద్ధాంతాలు గడిగుడ్డు కాపాడుకోవటానికి వాడిని సపోర్ట్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు అతన్ని సపోర్ట్ చేయకపోతే మీ పార్టీకి మీరు దూరం అవుతారేమో కానీ చరిత్రలో ఒక మంచి వైపున నిలబడతారు. ఏడాది క్రితం గెలిచాడని బాగా విర్రవీగారు కదా, ఇంక నోరు ముయ్యండి. ఎందుకంటే నేను ట్రంప్కు ఓటు వేశాను అని చెప్పుకునే వాళ్ళు కనుమరుగయ్యే రోజులు దగ్గరకు వస్తున్నాయి. నన్ను అడిగితే ఇలాంటి దరిద్రుడికి ఒక్కటి కాదు, రెండు కాదు, 3 సార్లు ఓటు వేసి ఇంకా అతన్ని సమర్థిస్తున్న వాళ్ళకి ఓటు హక్కు రద్దు చేయాలి, జీవితకాలం వాళ్ళని ఓటు వేయకుండా నిషేధించాలి అంటాను. నమస్తే.